అనగనగా ఒక అడవిలో రకరకాల చెట్లతో చాలా అందంగా ఉంది. పూలు పరిమళాలతో తేనెలూరుతూ ఉన్నాయి. ఆ అడవి మీదుగా ఆకాశంలో విహరిస్తూ వెళ్తూ ఉన్న మేఘనాథుడు తన ప్రేయసి వనదేవతను చూసి మదిలో శాశ్వతంగా నిలిచిపోయే జ్ఞాపకాలను మోసుకొని పోతూ ఉన్నాడు. ఊరును దాటి ఆ అడవిలోనే పండు వెన్నెలంతా వర్ణంలో ఉన్న ఒక ఆవు ఒంటరిగా గడ్డి మేస్తూ ఉంది. అలా ఒంటరిగా గడ్డి మేస్తూ ఆ ఆవు అడవిలో చాలా దూరమే ప్రయాణించింది. ఇంతలో బాగా ఆకలిగా ఉన్న ఒక పెద్ద పులి వేట కోసం వెతుకుతూ అటుగా వచ్చి ఆవును చూసింది. పులి అలికిడి విన్న ఆవు పులి కళ్లలోని ఆకలిని చూసి వెనువెంటనే, ఆగు పులిరాజా ఆగు, ఒక్కమారు నా మాటను ఆలకించు అని అంది. నీ మాటలు ఆలకించే పరిస్థితిలో ఇప్పుడు లేను. ఈరోజు నిన్ను తిని నా ఆకలి బాధ తీర్చుకుంటాను అంటూ పులి తన పంజాను విసిరింది. పులి పంజా నుండి తప్పించుకున్న ఆవు, అయితే తినే ముందు నా చివరి కోరిక తీర్చు అంది. ఏమిటా చివరి కోరిక? ఓ పులిరాజా, నాకు ఓ యజమాని ఉన్నాడు. అతడు లోకం తెలియని ఒట్టి అమాయకుడు, కడుబీదవాడు. అతనికి నేనే జీవనాధారం. ఒకవేళ నేను ఇంటికి తిరిగిపోని ఎడల అతడు నాపై దిగులుతో దుఃఖిస్తూ మరణిస్తాడు. కాబట్టి నేను ఇంటికి వెళ్ళి నా యజమానికి ధైర్యం చెప్పి మరో విధంగా జీవనాన్ని వెతుక్కోమని చెప్పి తిరిగి నీ వద్దకు వస్తాను. ఆవు మాటలు విన్న పులి ఒక్కసారిగా పగలబడి నవ్వుతూ, నేనేమన్నా వెర్రిదాన్ని అనుకున్నావా నీ కళ్ళబొల్లి మాటలు విని దొరికిన ఆహారాన్ని విడిచిపెట్టడానికి అంది. అయ్యో రాజా, ఇవి మాటలు కావు, పరమసత్యాలు. పరుల కొరకు జీవించని జన్మ దాహార్తికి పనికిరాని కడలి వంటిది. నీ ఆకలిని తీర్చబోయే నా దేహం నా జన్మకు కలిగిన గొప్ప వరమే. కానీ ఈలోపు ఈ విషయం నా యజమానికి చెప్పడం నా బాధ్యత అంది. ఆవు పలికిన మాటలకు పులి ఒక్క క్షణం మౌనంగా ఆలోచించి, శిశిరం చేసిన గాయాలకు తీర్చి వసంతం కోసం ఎదురుచూసే వనంలా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, వెళ్ళి త్వరగా తిరిగిరా అంటూ ఆవుకు ఇంటికి వెళ్ళడానికి అనుమతి ఇచ్చింది. పులి మాటలకు సంతోషించిన ఆవు దానికి కృతజ్ఞతలను చెప్పి తన యజమాని వద్దకు బయలుదేరింది. ఇంటి వద్ద గుడిసె ముందు ఒంటిపైన చొక్కా లేకుండా మొలకు చిన్న గుడ్డతో ఒంటరిగా కూర్చొని నులకతాడు పేనుకుంటూ ఉన్న యజమాని వేళకాని వేళలో దూరంగా వస్తూ ఉన్న ఆవును చూసి ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత ఆవు అడవిలో జరిగిందంతా చెప్పాక ఒక్క క్షణం మౌనంగా ఉంటూ ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా తలను నెమ్మదిగా ఊపి, నువ్వు వెళ్ళిరా, నీకు ఏమీ కాదు అంటూ ఆవుకు ధైర్యం చెప్పాడు.
ఆవు తన యజమాని సంయమనానికి సంతోషించి తిరిగి అడవికి బయలుదేరింది. ఇంటి బయట జరుగుతున్నదంతా ఇంటి లోపల నుండి గమనిస్తూ ఉన్న యజమాని భార్య వేగంగా భర్త వద్దకు వచ్చి, నీకేమన్నా మతిగాని పోయిందా? ఎవరైనా ఆవును పులి వద్దకు పంపుతారా చావడానికా? అసలే దానికి పుట్టిన లేగదూడ చచ్చిపోయింది. ఇప్పుడు దాని పాలే మనకు జీవనాధారం అంటూ భర్తను కోప్పడింది. ఓసి పిచ్చిదానా, నేనేమన్నా వెర్రివాడిని అనుకుంటున్నావా? వెనకటికి మా తాతకి కూడా ఇదే విధంగా ఒక ఆవు ఉండేది. అయితే దానికి లేగదూడ కూడా ఉండేది. ఒకరోజు ఆ ఆవు మేత కోసం అడవికి వెళ్ళి పులికి చిక్కింది. అయితే ఆ ఆవు తనకు ఓ బిడ్డ ఉందని, అది మరీ పసిదని, దానికి చివరిసారి పాలు ఇచ్చి తిరిగి వస్తానని పులిని బతిమలాడి తన బిడ్డకు పాలు ఇవ్వడానికి ఇంటికి వచ్చింది. అయితే వేళగాని వేళలో ఇంటికి వచ్చిన ఆవును చూసి మా తాత ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఆవు వెనకాలే వెళ్ళాడు. అక్కడ ఆ ఆవు నిజాయితీకి మెచ్చి తినకుండా వదిలేసిన పులిని చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ ఆవుకు జరిగింది ఇప్పుడు తన మనుమరాలుకు జరుగుతుంది, అదే తిరిగి వచ్చేస్తుందిలే అంటూ నులకతాడును పేనే పనిలో నిమగ్నుడయ్యాడు. యజమాని నుండి శాశ్వతంగా సెలవు తీసుకొని తనకు తానుగా పులికి ఆహారంగా మారడానికి అడవిలోకి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంది ఆవు. ఆ అడవిలోనే ఓ కోయిల అక్కడి ప్రకృతి సౌందర్యానికి పరవశిస్తూ తన్మయత్వంతో మధురమైన రాగాలను ఆలపిస్తూ కొమ్మ నుండి కొమ్మకు దూకుతూ విహరిస్తూ ఆవును చూసింది. ఓ అందగాడా, నడిజాములో ఆ దివి నుండి ఈ భువి పైన దిగిన జాబిల్లిలా ఉన్నావు, నన్ను ప్రేమించవు అంటూ పలికింది. కోయిల మాటలను విన్న ఆవు మౌనంగా పక్కకు తప్పుకొని ఒంటరిగా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంది. కోయిల ఎగరకుండా ఆవుతో పాటుగా నడుస్తూ వెళ్తూ ఉంది. అలా అడవిలో చాలా దూరం ప్రయాణం చేశాయి. అప్పుడే ఒక నిండైన కారుమబ్బు ఆకాశంలో వెళ్తూ ఉండటాన్ని చూసిన కోయిల రివ్వున ఎగురుకుంటూ వెళ్ళి ఆ మేఘాన్ని తన ఒంటికంతా పులుముకొని వేగంగా వచ్చి ఆవుపై వాలి తన రెండు రెక్కలను వింజామరలను విసిరినట్టు ఆవు మొహం మీద ఊపుతూ ఉండగా కోయిల ఒంటికి పులుముకున్న మేఘం ముత్యపు చినుకుల్లాగా ఆవుపైన పడుతూ ఉండగా, నింగి నేల సాక్షి నన్ను ప్రేమించవు అంది కోయిల. ఆవు మారు మాట్లాడక కోయిల వంక కనురెప్పైనా వేయకుండా మౌనంగా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంది. కోయిల ఎగరటం మరచి ఆవుతో పాటు పక్కనే నడుస్తూ ఉంది. ఆ అడవిలో అవి రెండూ వేటికవే ఆలోచనల ప్రవాహంతో ఒంటరిగా సాగిపోతూ ఉన్నాయి. ఆ అడవిలోనే ఓ సెలయేరు గలగలతో అడవి గుండె చప్పుడును లయబద్ధం చేస్తూ ప్రవహిస్తూ ఉంది. దాని గట్టున ఆవు ఆగి ప్రవహిస్తూ ఉన్న ఆ సెలయేటిలో ప్రకృతిలోని నిత్య నూతనత్వాన్ని చూస్తూ ఉంది. అలా ఆ ఆవును చూసిన కోయిల అలలు అలలుగా కదిలిపోతూ ఉన్న ఏటి వయ్యారాన్నంతా వంపుగా చేసుకొని నడుస్తూ, అలలనేం చూస్తావోయి, అలల మాటున దాగిన మనసు ఊసును చూడు, ఆకాశమంతా చినుకైపోయి అవనిని ముద్దాడిన ప్రేమను చూడు, నా ప్రేమను చూసి నన్ను ప్రేమించవు అంది కోయిల మరొక్కసారి. సూర్యుడు పడమటి కొండలను ముద్దాడుతూ దోబూచులాడే పనిలో ఉన్నాడు. ఇంతలో ఓ పచ్చని చిలుక అటుగా ఎగురుకుంటూ వచ్చి ఓ చెట్టుపై వాలి చుట్టూ చూస్తూ ఉంది. కొంత దూరంలో ఆవుతో పాటు పక్కనే నడుస్తూ వెళ్తూ ఉన్న కోయిలను చూసి దానికి ఆశ్చర్యం వేసింది. ఏమై ఉంటుంది అని ఆవు కోయిలను తెలియకుండా వాటి వెనకాలే ఎగురుకుంటూ వాటిని వెంబడించసాగింది. రాత్రవుతూ ఉండగా పైన చెట్ల కొమ్మల మాటున నల్లని ఆకాశంలో పండు వెన్నెల మిరుమిట్లు గొలిపే నక్షత్రాలు, వాటి నుండి వస్తున్న కాంతిలో అడవిలో ముందుకు సాగిపోతూ ఉన్నాయి ఆవు కోయిల. చివరకు కోయిల ఆవుకు ఎదురుగా వచ్చి నిలబడి, నేను నల్లగా ఉన్నాననా నన్ను ప్రేమించడం లేదు అంది. లంగరు లేని ఒంటరి పడవ పయనం నా జీవితం. తీరం లేని ప్రవాహంలో కొట్టుకొని పోతున్నాను, తిరిగి రాలేను. నీవు అందమైన దానవు, కాలం చేసిన గాయాలు మాన్పి కొత్త చిగురులను పూయిస్తావు. ప్రపంచంలోని దుఃఖాన్నంతటినీ ఒంటికి పులుముకొని నూతన రాగాలతో కొత్త ఉషస్సును వెలిగిస్తావు అంటూ ఆవు అదే తొలిసారిగా అదే చివరిసారిగా కోయిలపై తనకున్న భావాన్ని చెప్పి కోయిల నుండి సెలవు తీసుకొని ఒంటరిగా ముందుకు పయనమైంది. కోయిల ఒంటరిగా ఆవుని అలా చూస్తూ ఉండిపోయింది. ఇదంతా చెట్టుపై నుండి గమనిస్తూ ఉన్న చిలుక ఎగురుకుంటూ కోయిల ముందుకు వచ్చి వాలి ఎక్కడో దూరాన కనుమరుగవుతూ ఉన్న ఆవును చూస్తూ, ప్రేమ అందంగా ఉంటుంది కదూ అంటూ పలికింది. కోయిల చిలుక వైపు చూసి, ప్రేమ ఎప్పుడూ అందంగానే ఉంటుంది, కానీ ప్రేమ కోసం చేసే నిరీక్షణలో ఆ ప్రేమ మరింత అందంగా ఉంటుంది అంది.
తన గమ్యానికి చేరే దారిలో అడ్డుపడే బంధాలు, మోహించే కోరికలను దాటుకొని ఆవు పులి ఉండే చోటుకు దగ్గరగా వెళ్తూ ఉంది. ఇంతలో హఠాత్తుగా ఆకాశంలో పక్షులు భయంతో అరుచుకుంటూ ఎగురుతూ ఆవును దాటుకొని ముందుకు పరుగులు తీయసాగాయి. ఆవు వెళ్లే దారిలో అడవి అంతా అలజడిగా మారింది. అడవిలోని జంతువులన్నీ ప్రాణభయంతో పరుగులు తీస్తూ ఆవును దాటుకొని వేగంగా ముందుకు వెళ్తూ ఉన్నాయి. అక్కడి వాతావరణం వెచ్చగాను దట్టమైన పొగలతోనూ నిండి ఉంది. ఏం జరుగుతుందో ఆవుకు ఏమీ అర్థం కాలేదు. అడవిలోని క్రూర జంతువులన్నీ తమకన్నా బలహీనమైన జంతువులతో ఉండే వైరాన్ని మరచి వాటిపై జాలి చూపుతూ అడవిని దహించి వేస్తూ తరుముకు వస్తూ ఉన్న అగ్నిని చూపుతూ తప్పించుకొని పారిపోండి, తప్పించుకొని పారిపోండి అంటూ అరుస్తూ ఉన్నాయి. సరిగ్గా అదే సమయంలో ఆవు పులికి ఎదురుగా వచ్చి నిల్చుంది. పులి ఆశ్చర్యపోయి ఆవును చూస్తూ ఉంది. పులిరాజా, ఇక వచ్చి నన్ను తిని నీ ఆకలిని తీర్చుకో అంది ఆవు. ఇచ్చిన మాటకు, చేసిన ప్రమాణానికి కట్టుబడి ఉండే నీలాంటి మిత్రుడిని కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. నీలాంటి వారిని చంపి ఆకలి బాధ తీర్చుకునే కన్నా పస్తులతో మరణించడం మంచిది. మిత్రమా, ఇక నువ్వు సంతోషంగా నీ యజమాని వద్దకు వెళ్ళి హాయిగా జీవించు అని చెప్పింది పులి. అప్పటికే మంటలు అడవినంతటినీ చుట్టుముట్టాయి. పులికి కొన్ని అడుగుల దూరంలో మంటలు నాలుకలు చాచి తరుముకుంటూ రావడం చూసి ఆవు, రాజా, ఏమిటిది? ఎవరు చేశారు ఇదంతా అని అడిగింది. మిత్రమా, మనిషి మనిషి చేశాడిదంతా. ఈ అడవిలో నగరాన్ని నిర్మిస్తాడట. అందుకే అగ్గిని రాజేశాడు. ఈ అందమైన అడవి మన అడవి. ఆకలి తప్ప అత్యాశకు చోటు లేని అడవి. ప్రేమను కోరే అడవి. పరవశాల అడవి. ఈ అడవిలో మనిషికి భాగం ఉండొచ్చు గాని పెత్తనం ఉంటుందా? అడవికి రాజైన నేను పెత్తనం చేయనే. ఈ మనిషి ఎంత పతనశీలో చూడు. మనల్ని ఖాళీ చేయించడానికి నిప్పును పెట్టాడు. త్వరపడు మిత్రమా, త్వరపడు, ఇక్కడి నుండి బయటపడు అంటూ ఆవును త్వరపెడుతూ చుట్టూ చూసింది పులి. మంటలు కమ్ముతూ ఉన్నాయి. అయ్యో, మంటలు మనల్ని చుట్టుముట్టాయి. ఇక మనం తప్పించుకొని పోలేం. క్షమించు మిత్రమా, నీ దుస్థితికి కారణం అయినందుకు అంటూ ఆవుని క్షమాపణలను కోరింది పులి. తనకు దగ్గర పడుతున్న మంటలను చూసి నీలాంటి ఒక మంచి మిత్రుడిని కలుసుకున్నందుకు సంతోషంగా ఉంది అంది ఆవు పులితో. నీలాంటి మిత్రుడితో కలిసి ఈ క్షణాన్ని పంచుకుంటున్నందుకు గొప్ప సంతోషంగా ఉంది అంది పులి ఆవుతో. మనిషి రాజేసిన అగ్ని అడవిని, అడవిలోని జంతువులతో పాటు ఆ ఇరువురిని బూడిద చేసింది. ఆకాశంలోని సూర్యుడు దట్టంగా వ్యాపించి ఉన్న నల్లని పొగమాటున చావు దుప్పటి కప్పుకొని తెల్లగా పాలిపోయి నిశ్చలంగా వేలాడుతూ ఉన్నాడు.